Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఏపీలో ఇవాళ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉరుములు మెరుపులతో ఉన్న వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. సో ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీకు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా అండమాన్ సముద్రంపై ఉన్న ఉపరితల ఆవర్తనం ఇప్పుడు ఆగ్నేయ బంగాళాఖాతంలో సముద్రం మట్టానికి 3.1 మరియు 5.8 కిలోమీటర్ల ఎత్తులో వెళ్లే కొలది నైరుతి దిశ వైపుకు వంగి ఉంది. తమిళనాడు తీరాన్ని ఆనుకొని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఇప్పుడు ఉత్తర తీర ప్రాంత తమిళనాడు మరియు పొరుగు ప్రాంతాలలో సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఉంది. ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో దిగువ ట్రోఫో ఆవరణంలో వాయువ్య నైరుతి దిశగా గాలులైతే వీస్తున్నాయి. ఏపీలో ఈరోజు చూసుకుంటే కనుక అల్లూరి, మాన్యం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. Thank you friends.